చల్లని నీరు తాగితే చల్లగా ప్రాణం తీసేస్తుంది తెలుసా? మనం వేసవికాలం అనే కాదు, దాదాపు ప్రతి కాలంలోనూ ఫ్రిడ్జ్లోంచి తీసిన వాటర్ బాటిల్ ఎత్తి గటగటా తాగేస్తాం. ఆ నీరు ఎంత చల్లగా ఉంటే మనం అంత ఆనందంగా ఫీలవుతాం. అయితే చల్లని నీరు తాగకూడదంటున్నారు వాగ్భటులు వారు. చల్లని నీరు తాగితే చాలా ప్రమాదమని, సాధ్యమైనంతవరకు గోరువెచ్చని నీరు తాగటం అలవాటు చేసుకోమని సలహా ఇస్తున్నారు ఆయన్ని ఫాలో అయ్యి ఆయన సూత్రాలను ప్రచారం చేసిన రాజీవ్ దీక్షిత్ గారు. నిజంగా చల్లని నీళ్లతో అంత ప్రమాదకరమైన విషయం ఏముంది? చల్లని నీరు తాగుతున్న మేమంతా బాగానే ఉన్నాం కదా ఇన్నాళ్ళు అనే సందేహం రావచ్చు. అయితే చల్లని నీళ్లను తాగటం వల్ల శరీరానికి వచ్చే ఇబ్బంది ఏమిటో చూస్తే అవి అసలు తాగచ్చా లేదా అనేది డిసైడ్ చేసుకోవచ్చు. నీటిని ఎప్పుడూ చల్లగా తాగకూడదు అని చెప్పడానికి కారణం ఏంటంటే, మనం తీసుకునే నీరు ఉష్ణోగ్రత మన శరీరంలోని ఉష్ణంతో సమానంగా ఉండేలా చూసుకోమని చెప్పటమే. అంటే శరీరం యొక్క ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీలు, దానికి సరిపడ ఉష్ణోగ్రత కలిగిన నీరు అంటే ముప్పై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతతో తీసుకోవాలి. అంటే మనం ఎప్పుడు గోరువెచ్చని నీటినే తాగాలి. ముఖ్యంగా ఫ్రిడ్జ్ నీటిని, ఐస్ ముక్కలు వేసిన నీటిని అస్సలు తాగకూడదు. ఎందుకంటే చల్లని నీరు పొట్టలోకి వెళ్లి పొట్టని చల్లబరుస్తుంది. దానివల్ల శరీరమంతా చల్లబడుతుంది. ఎందుకంటే శరీరంలోని అన్ని భాగాలకు పొట్టతో సంబంధం ఉంటుంది కనుక. దీనివల్ల హార్ట్, కిడ్నీలు అన్నీ చల్లబడతాయి. ఇది ఎంత ప్రమాదకరమో కదా! అందుకే చల్లని నీరు తాగితే వెంటనే ఆ ప్రమాదం జరగకుండా పొట్ట ఆ నీటిని వేడి చేసే ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల శరీరంలోని రక్తమంతా పొట్ట భాగానికి చేరి మిగిలిన అవయవాలకి రక్తం సరఫరా తగ్గిపోతుంది. ఇలా తరచూ జరగడం చాలా ప్రమాదం. చల్లని నీటిని తాగటం వలన అవయవాలన్నిటికీ అంటే గుండెకి, మెదడుకి చేరవలసిన రక్తం సరిగా చేరకపోవడం వలన బ్రెయిన్ హెమరేట్, పెరాలసిస్, గుండెపోటు వంటి ప్రమాదాలు జరగవచ్చు. అందుకే మనం చల్లని నీటిని తాగడం మానేస్తే పొట్టకు ఆ పని ఎప్పుడూ చేసే అవసరం తగ్గించిన వారం అవుతాం. కాబట్టి ఎప్పుడైనా పర్వాలేదు, కానీ రెగ్యులర్గా మాత్రం చల్లని నీటిని దూరం పెట్టండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.